కళ్ళ ముందు కదలాడుతూ కంటికి కనిపించని ఆత్మల లోకానికి స్వాగతం. నా ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీలాగే ఆత్మల గురించి, దయ్యాల గురించి తెలుసుకోవాలనుకునే వారికి నా కథ చేరుతుంది.
అది ఒక మూడంతస్తుల భవనం. అందులో రెండు అంతస్తుల్లో హోటల్ని నిర్వహించేవారు. పై అంతస్తులో ఆ హోటల్లో పనిచేసే యువకులు అక్కడ ఉండేవాళ్ళు. వాళ్ళ బట్టలు ఉంచుకోవడము, నిద్రపోవడము, స్నానాలు చేయడం, వీటి కోసం పై అంతస్తును వాడుకునేవాళ్ళు. ఇంకా ఏవైనా హోటల్కి సంబంధించిన వస్తువులను కూడా అక్కడ ఉంచేవాళ్ళు. ఆ హోటల్ చాలా పెద్దది కావడం, అక్కడ దొరకని వస్తువు అంటూ ఏమీ ఉండకపోవడం వల్ల ఆ హోటల్కి చాలామంది జనాలు వచ్చేవాళ్ళు. వాళ్ళకి నాన్ వెజ్ కావాలన్నా, వెజ్ కావాలన్నా అక్కడ దొరికేది. అది కూడా చాలా రుచికరంగా. అందుకని అక్కడికి జనాలు చాలామంది వెళ్ళేవారు. ఎప్పుడు ఆ హోటల్ జనాలతో కిటకిటలాడుతూ ఉండేది. అక్కడ పనిచేసే యువకులకు అస్సలు తీరికుండేది కాదు. వాళ్ళు పగలంతా బాగా పనిచేసి రాత్రికి పై అంతస్తుకెళ్ళి నిద్రపోతుండేవాళ్ళు. మళ్ళీ తెల్లవారుజామునే హోటల్ పని కోసం మేలుకోవాల్సి వచ్చేది. ఇలా వాళ్ళకు విశ్రాంతి చాలా తక్కువగా ఉండేది. రాత్రి ఎప్పుడో చీకటైనప్పుడు వెళ్ళి పడుకోవాలి, ఉదయాన్నే మేలుకోవాలి. వాళ్లకు దొరికిన కొన్ని గంటలే బాగా నిద్రపోయేవాళ్ళు. అలా ఆ హోటల్ సజావుగా సాగిపోతూ వస్తుంది. ఆ హోటల్లో పనిచేసే యువకులకి కూడా ఇది అలవాటైపోయింది. కొన్నాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఒక ఏడుపు వస్తోంది ఆ పై అంతస్తు నుంచి. రోజు అర్ధరాత్రి వేళ పై అంతస్తులోకి వచ్చి ఎవరో కూర్చొని ఏడుస్తుండేవాళ్ళు. ఆ ఏడుపు చాలా భయంకరంగా ఉండేది. వినటానికి కర్ణ కఠోరంగా ఉండేది. ఆ రోజు రాత్రి ఆ యువకులు హోటల్లో పని అంతా ముగించుకొని పడుకోవడానికి సిద్ధమయ్యారు. అందరూ తమ పడకల్ని వేసుకొని నిద్రపోయారు. వాళ్ళు గాఢ నిద్రలోకి జారుకున్నారు. అప్పుడే హఠాత్తుగా ఒక ఏడుపు వల్ల చెవిన పడింది. వాళ్ళు బాగా అలసిపోయి ఉన్నందువల్ల వాళ్ళు అంత తొందరగా మేల్కొనలేదు. కానీ ఆ ఏడుపు చాలా పెద్దగా బిగ్గరగా వినిపిస్తూ వాళ్ళ దగ్గరికి రావడం మొదలైంది. దీంతో అక్కడ పడుకున్న యువకులు నెమ్మదిగా మేల్కొన్నారు. లేచి కూర్చొని ఏం జరుగుతుందా అని చుట్టూ చూశారు. వాళ్లకు ఎవరూ కనిపించలేదు. కానీ చాలా స్పష్టంగా వినబడుతోంది ఆ కర్ణ కఠోరమైన గొంతు నుంచి ఏడుపు చప్పుడు.
ఒకటే ఏడుపు ఏడుస్తూనే ఉన్నారు. ఈ చప్పుడును విన్న ఆ యువకులంతా అక్కడి నుంచి కిందికి పరుగులు తీశారు. కింద అంతా చీకటి. అర్ధరాత్రి అవ్వడం మూలాన ఆ హోటల్లో అన్ని లైట్స్ ఆపేసి ఉన్నాయి. వాళ్ళు భయంతో ఆ భవనం విడిచిపెట్టి రోడ్డు పైకి వచ్చారు. ఆ రోజు రాత్రంతా వాళ్ళు ఆ హోటల్ ముందు ఫుట్పాత్ పై పడుకున్నారు. ఉదయాన్నే హోటల్ యజమాని తిరిగి వచ్చాడు హోటల్ని తెరవడానికి. అప్పుడు అక్కడే పడుకున్న యువకులని చూసి ఆ హోటల్ యజమాని ఆశ్చర్యపోయాడు. వాళ్ళని నిద్రలేపి, ఏమైందిరా అంతా ఇక్కడ పడుకున్నారు? ఎందుకు? మీరు పై అంతస్తులో కదా పడుకునేది, మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చి పడుకున్నారు? లేవండి, లేచి హోటల్లో పని స్టార్ట్ చేయండి, లేవండి అని వాళ్ళతో చెప్పాడు. అక్కడ పడుకున్న యువకులంతా మేల్కొని తన యజమాని వైపు భయం భయంగా చూస్తున్నారు. అప్పుడు యజమాని మళ్ళీ అడిగాడు, ఏమైందిరా, ఎందుకంత భయపడుతున్నారు? అసలు మీరు ఇక్కడెందుకు పడుకున్నారు? చెప్పండి ఏమైందో నాతోటి అని వాళ్ళని అడిగాడు. అప్పుడు ఆ యువకులు రాత్రి తాము విన్నదంతా ఆ హోటల్ యజమానికి పూసగుచ్చినట్టు చెప్పారు. ఇదంతా విన్న యజమాని, మీరు రాత్రిళ్ళు నిద్రపోకుండా ఏ పిచ్చి దయ్యాల సినిమాలో చూసింటారు, అందుకే మీకు అట్లా అనిపిస్తుంది. అయినా మీరు పనిచేసి అలసిపోయి ఉంటారు, ఆ పిచ్చి పిచ్చి సినిమాలన్నీ ఎందుకు చూస్తారా నిద్రపోకుండా? అవన్నీ మీ అనుమానాలు అయి ఉంటాయి. అట్లాంటిది ఏం లేదు. ఇన్నేళ్ల నుంచి హోటల్ మనం నడిపిస్తున్నాం, ఎప్పుడైనా వినిపించినాయా ఇట్లాంటి చప్పుళ్ళు? అట్లాంటి భయాలు ఏం మనసులో పెట్టుకోకుండా రండి రండి, కస్టమర్స్ వస్తారు ఇంకొద్దిసేపు అయితే, వెళ్ళి మీ పనులు చేసుకోండి పొండి అని యజమాని వాళ్ళతో చెప్పిన తర్వాత ఆ యువకులంతా నెమ్మదిగా ఆ హోటల్లోకి వెళ్ళి వాళ్ళ కాలకృత్యాలు తీర్చుకొని వాళ్ళ పనిలో మునిగిపోయారు. వాళ్ళు పగలంతా చాలా హడావిడిగా ఉండడం వల్ల రాత్రి జరిగిన విషయాన్ని వాళ్ళు మర్చిపోయారు. మళ్ళీ చీకటి పడుతుండగా వాళ్ళకి ఆ విషయం గుర్తుకు వచ్చింది. వాళ్ళంతా ఒక చోటికి చేరి ఈరోజు రాత్రి కూడా అదే చప్పుడు వినిపిస్తే ఏం చేయాలా అని మాట్లాడుకుంటున్నారు. వీళ్ళని గమనించిన ఆ హోటల్ యజమాని మళ్ళీ వాళ్ళతో గద్దింపుగా అడిగాడు, ఏం మాట్లాడుకుంటున్నారా అక్కడ అందరూ గుమిగూడి? అప్పుడు ఆ యువకులు తామేం చెప్పినా తమ యజమాని నమ్మడని ఒక అభిప్రాయానికి వచ్చారు. కాబట్టి అతనితో ఏమీ చెప్పలేదు. వాళ్ళంతా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళ మనసుల్లో ఒక భయం, ఒక గుబులు అలాగే ఉండిపోయింది. వాళ్ళకి నిద్రపోవాలంటే భయమేస్తోంది. మళ్ళీ ఈరోజు రాత్రి కూడా అదే ఏడుపు వినిపిస్తుందేమో అని వాళ్ళంతా భయపడుతున్నారు.
ఇంకా సమయం పెరుగుతూ వస్తుంది. కస్టమర్స్ రావడం తగ్గిపోయింది. తమ యజమాని వాళ్ళ దగ్గరికి వచ్చి, ఈ రోజుకి ఇంకా టైం అయిపోయింది కదా, మీరు పోయి పడుకోండి, పిచ్చి పిచ్చి అనుమానాలు ఏం పెట్టుకోకండి, ఏ సినిమాలో చూడకుండా మంచిగా వండుకోండి పోయి అని ఆయన వాళ్ళతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ ఆ యువకులు ఒక్కరోజుకి ఇంతగా భయపడ్డారంటే ఆ ఏడుపు ఎంత దారుణంగా ఉంటుందో మరి మనం ఊహించుకోవచ్చు. వాళ్ళంతా భయపడుతూనే పై అంతస్తుకు చేరారు. వాళ్ళ పడకలన్నీ సిద్ధం చేసుకొని పడుకున్నారు. కానీ వాళ్ళకి పూర్తిగా నిద్ర పట్టడం లేదు. అలా కాసేపు అటు ఇటు పడకలో నుసిలి నుసిలి మదిగా నిద్రలోకి జారుకున్నారు. వాళ్ళకి పడుకోవాలనే ఇష్టం లేదు. కానీ వాళ్ళ శరీరాలు పగలంతా పనిచేసి ఉండడం వల్ల పూర్తిగా అలసిపోయాయి. వాళ్ళకి విశ్రాంతి దొరికేది కేవలం నిద్రలోనే. వాళ్ళకే తెలియకుండా వాళ్ళు నిద్రలోకి వెళ్ళిపోయారు. ఇంకా చాలా అర్ధరాత్రి సమయంలో, దాదాపుగా 1 గంట సమయంలో మళ్ళీ అదే ఏడుపు వినిపించడం మొదలుపెట్టింది. ఆ ఏడుపు విన్న యువకులంతా లేచి కూర్చున్నారు. ఇంకా ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తమ పరుపులను చేత్తో పట్టుకొని కింది వైపుగా పరిగెత్తుకుని వచ్చారు. మళ్ళీ హోటల్ బయటికి వచ్చి ఫుట్పాత్పై పడుకొని ఉన్నారు. తెల్లవారింది. తమ యజమాని మళ్ళీ వచ్చాడు. వాళ్ళు మళ్ళీ అలాగే ఫుట్పాత్పై పడుకొని ఉండడం చూశాడు. వాళ్ళని ఏమైందని మళ్ళీ ప్రశ్నిస్తే వాళ్ళు ఇదివరకు చెప్పిన సమాధానాన్నే చెప్పారు. ఇప్పుడు ఆ హోటల్ యజమానికి చిన్నగా అనుమానం మొదలైంది. కానీ తనకు గట్టి నమ్మకం, తన భవంతిలో అటువంటిది ఏది ఉండదని. ఆయన అనుకున్నాడు, ఈ యువకులు చాలా అలసిపోయి ఉన్నారు కాబట్టి ఇటువంటిదేమో కావాలని పుకార్లు పుట్టిస్తున్నట్లున్నారు. వీళ్ళకి ఒక 4 రోజులు సెలవులు ఇస్తే వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత బాగా పని చేయొచ్చని వాళ్ళని వాళ్ళ ఊళ్ళకి వెళ్ళి రమ్మని చెప్పాడు. అంతవరకు తనకు తెలిసిన వాళ్ళని పనిలోకి తీసుకున్నాడు. వాళ్ళంతా ఒక వారం తర్వాత తిరిగి వచ్చారు. ఆ రోజు కూడా వాళ్ళు తమ పనిలో మునిగిపోయారు. ఇక యథావిధిగా వాళ్ళు తమ పనులన్నీ చేసుకొని మళ్ళీ నిద్రకి ఉపక్రమించారు. ఆ రోజు కూడా వాళ్ళకి యథావిధిగా అదే ఏడుపు వినిపించింది. ఇంకా మాకు తప్పదురా దేవుడా అనుకుంటూ మళ్ళీ ఫుట్పాత్ పైకొచ్చి పడుకున్నారు.
ఇక మళ్ళీ జరిగిన తంతే. తమ యజమాని వచ్చి, ఎందుకురా మళ్ళీ ఇక్కడ పడుకున్నారు అని అడిగాడు. వాళ్ళు చెప్పిన విషయాన్ని మళ్ళీ చెప్పారు. యజమానికి చాలా కోపం వచ్చింది. ఒరేయ్ వెదవల్లారా, ఎందుకురా లేనిపోని పుకార్లు పుట్టిస్తున్నారు? మీరు ఇంకొకసారి ఈ మాటలు చెప్పిండ్రంటే మిమ్మల్ని పూర్తిగా పనుల నుంచి తీసేస్తా. లేదయ్యా, నిజంగా మా చెవులతో మేము విన్నాం. ఆ ఏడుపు చాలా భయంకరంగా ఉంది. మేము ఇక్కడ ఉండలేం. మేమే ఈ విషయాన్ని చెప్దామనుకుంటున్నాం. మేమే ఇక్కడ పని మానేసి వెళ్ళిపోవాలనుకుంటున్నామయ్యా అని ఆ యువకులంతా యజమాని దగ్గర చెప్పారు. ఇంకా యజమాని ఇలా కాదని ఆ హోటల్ని ఒక వారం రోజులు మూసేస్తున్నట్లుగా ప్రకటించాడు. ఆ హోటల్ యజమాని తనకు తెలిసిన ఒక పల్లెటూరి పెద్ద ఆయనను పట్టుకొని వారం తర్వాత ఆ హోటల్కి వచ్చాడు. అప్పుడు ఆ యువకులంతా కూడా అక్కడికి చేరుకున్నారు. ఆ రోజు రాత్రి ఆ యువకులతో చెప్పాడు హోటల్ యజమాని, ఈ పెద్ద ఆయన దయ్యాలను విడిపిస్తాడు. ఈరోజు రాత్రి మీతో పాటు ఈయన ఇక్కడే ఉంటాడు. ఏ దయ్యం వస్తుందో, ఏ భూతం వస్తుందో ఈయన మీతో ఉండి చూస్తాడు. మీకు ఏదైనా చప్పుడు వినిపిస్తే ఈయనను నిద్రలేపి ఈయనకు చెప్పండి అని యజమాని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి కూడా అదే చప్పుడు, అదే ఏడుపు వినిపించింది. ఆ యువకులంతా భయపడి అక్కడికి వచ్చిన పెద్ద ఆయన్ని గట్టిగా పట్టుకున్నారు. ఆయన కంగారుగా నిద్రలేచి చూసి, ఏమైందయ్యా అని అడిగాడు. ఎవరో ఏడుస్తున్నారు, మీకు ఆ చప్పుడు వినిపించడం లేదా అని ఆ యువకులంతా అడిగారు. అవును, వినిపిస్తుంది. ఎవరా ఏడ్చేది అని ఆ పెద్ద ఆయన వాళ్ళని అడిగాడు. ఇలా అడిగేసరికి కోపం ముంచెత్తుకొచ్చింది ఆ యువకులకి. ఇతన్ని దయ్యాన్ని విడిపిస్తాడని తీసుకొని వస్తే ఎవరేడ్చేదని మనల్ని అడుగుతున్నాడేంట్రా అని మళ్ళీ వాళ్ళు కిందికి పారిపోయారు. అప్పుడు ఆ పెద్ద ఆయన నిదానంగా లేచి చుట్టుపక్కల ఏం జరుగుతుందా అని గమనించసాగాడు. ఆయన ఆ రోజు రాత్రంతా కిందికి రాకుండా ఆ పై అంతస్తులోనే ఉండిపోయాడు. అక్కడ వచ్చి ఏడ్చేది ఎవరా అని నిశితంగా పరిశీలిస్తూ అక్కడే ఉన్నాడు. ఆ యువకులంతా చాలా ఆశ్చర్యపోయారు. అలా ఒక ఏడుపు వినిపిస్తూనే ఉంది. ఆ ఏడుపు శబ్దం కింది వరకు కూడా చిన్నగా వినిపిస్తుంది. అయినా ఆ పెద్ద ఆయన అక్కడ ఎలా ఉన్నాడో వాళ్ళకి అర్థం కాలేదు. ఆయన చాలా ధైర్యవంతుడని ఆ యువకులంతా అనుకున్నారు. ఇక మళ్ళీ తెల్లవారే తమ యజమాని అక్కడికి వచ్చాడు. వాళ్ళని అడిగాడు, ఆ పెద్ద ఆయన ఎక్కడున్నాడు అని.
ఆయన పై అంతస్తులోనే ఉన్నారు. రాత్రి మళ్ళీ ఏడుపు వినిపించింది. మేము భయంతో కిందికి వచ్చేసాం, కానీ ఆయన అక్కడే ఉన్నాడు అని వాళ్ళు ఆయనకు చెప్పారు. ఇంకా హోటల్ యజమాని పై అంతస్తుకు చేరుకున్నాడు. ఆ పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి అసలు అక్కడ ఏం జరిగిందా అని అడిగాడు. ఆయన కూడా ఆ హోటల్ యజమానితో చెప్పాడు, అవును, ఇక్కడ ఒక దయ్యం ఉంది. అది రోజు వచ్చి ఏడుస్తుంది. దానికి ఏం కావాలో నాకు తెలుసు. నేను దాన్ని ఎలాగైనా పట్టేస్తాను. నాకు రాత్రికి ఒక పెద్ద వల తెప్పించి పెట్టండి. నేను ఆ వలలో ఆ దయ్యాన్ని బంధించేస్తాను. నేను బంధించి తీసుకెళ్ళి ఎక్కడైనా విసిరి పాడేస్తాను అని చెప్పాడు. దయ్యాన్ని వలలో బంధించడం ఏంటి? హోటల్ యజమానికి ఏమీ అర్థం కాలేదు. కానీ ఆయన ఎన్నో దయ్యాలను వినిపించాడని ఈ హోటల్ యజమానికి తెలుసు. అందుకని అతన్ని ఏ ఎదురు ప్రశ్నలు వేయకుండా అలాగే తెప్పిస్తానని చెప్పాడు. ఇక మరుసటి రోజు రాత్రి ఆ పెద్ద ఆయన ఒక్కడే పై అంతస్తులో పడుకున్నాడు. ఆ యువకులంతా కూడా మళ్ళీ యథావిధిగా బయట ఉన్న ఫుట్పాత్పై నిద్రపోయారు. ఆ రోజు రాత్రికి కూడా అదే చప్పుడు, అదే ఏడుపు. ఇక ఆ పెద్ద ఆయన లేచి వల విసిరేశాడు ఆ ఏడుపు వస్తున్న వైపు. అంతే, ఆ వలలో చిక్కుకున్నది. ఆ ఏడుస్తూ కూర్చునేది రోజు. అసలు అది అక్కడికి ఎందుకు వచ్చి ఏడుస్తుందో ఆ పెద్ద ఆయనకు అర్థం కాలేదు. బహుశా ఇక్కడ వచ్చే వాసన వల్ల అయి ఉండొచ్చులే అనుకొని ఆ వలలో చిక్కిన దాన్ని నేలకేసి గోడలకేసి దమా దమా కొట్టాడు. దాని ప్రాణమైతే పోలేదు. ఆ వలని తీసి అక్కడే ఉన్న ఒక పెద్ద కిటికీ నుంచి కిందికి విసిరేశాడు. అవతల పక్క ఒక కాలువ లాంటిది ఉంది. అటునుంచి అది ఎటైనా పారిపోతుందని అతని నమ్మకం. దాన్ని చంపితే అతనికి పాపం తగులుతుందని ఆయనకు తెలుసు. అందుకని దాన్ని బాగా భయపెట్టాలని అలా గోడలకేసి కొట్టాడు. తర్వాత దాన్ని కిటికీలోంచి బయటకు విసిరేశాడు. అదే బాగా భయపడిపోయి అక్కడి నుంచి పారిపోయింది. ఈ పెనుగులాటలో ఆ పెద్ద ఆయనకి కూడా కాస్త రక్తం చిట్లింది. ఆ ఏడ్చేది ఆయన ఒంటిని గాయపరిచింది. ఆయన ఉదయాన్నే లేచి కిందికొచ్చాడు. అదే సమయానికి ఆ హోటల్ యజమాని కూడా అక్కడికి చేరుకున్నాడు. ఆయన వాలకం చూస్తే రాత్రి ఏదో పెద్ద యుద్ధమే జరిగింది అనుకున్నాడు ఆ హోటల్ యజమాని, ఆ యువకులు కూడా.
ఏం జరిగిందా అని వాళ్ళు ఆయనను అడిగారు. ఇంకా మీకేం భయం లేదు, ఆ దయ్యం ఇక ఎప్పటికీ మీ హోటల్ వైపు కూడా రాదు. నేను దాన్ని తరిమేశాను, దాన్ని బాగా కొట్టాను నేను. అది కూడా నన్ను తన గోళ్ళతో గీరింది. అందుకే నా ఒంటి మీద కూడా చిన్న చిన్న గాయాలయ్యాయి. ఏదైతేనేం అది తిరిగి మళ్ళీ ఇటువైపు అయితే రాదు అని వాళ్లకు చాలా గట్టిగా నమ్మకంగా చెప్పాడు. నిజంగానే వాళ్ళు అనుకున్నట్టుగానే మళ్ళీ ఆ ఏడుపు ఆ హోటల్లో వినిపించలేదు. ఇక ఆ పెద్ద ఆయనని ఒక వారం రోజులు ఆ హోటల్ యజమాని అక్కడే ఉంచుకున్నాడు. అక్కడే ఆ హోటల్ యజమాని కూర్చునే పక్కనే ఆయనకు ఒక కుర్చీ వేసి కూర్చోబెట్టేవాడు. ఆ కస్టమర్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈయన గొప్ప మాంత్రికుడని, ఏమైనా ఉన్నా కూడా విడిపిస్తాడని వాళ్ళతో చెప్పేవారు. ఆ వచ్చిన వాళ్ళందరూ ఇతన్ని చూసి ఇతను మహానుభావుడు అనుకొని అందరూ ఇతనికి నమస్కరించి వాళ్ళ దగ్గర ఉన్న ఏదో ఒక వస్తువు కానీ డబ్బులు కానీ ఇచ్చి వెళ్తూ ఉండేవారు. వారం తర్వాత ఆ హోటల్ యజమాని ఇతనికి 2 జతల బట్టలు ఇంకా కొంత డబ్బును ఇచ్చి పంపించాడు. ఆ పెద్ద ఆయన ఆ డబ్బులని అన్నిటినీ తీసుకొని వచ్చి వాళ్ళ ఇంటికి బయలుదేరుకొని వచ్చాడు. ఆ వచ్చిన డబ్బుతో ఆయన తన పాత ఇంటిని మంచిగా మరమ్మతులు చేయించాడు. అయితే ఊళ్ళోని ఒక స్నేహితుడు ఉంటాడు అతనికి. అతను అడిగాడు, ఇంత హఠాత్తుగా నీకు ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అని. అప్పుడు ఆ పెద్ద ఆయన తన స్నేహితునితో చెప్పాడు, ఏం లేదు, పట్నంలో ఒక పెద్ద హోటల్ ఉంది. ఆ హోటల్లో రోజు ఏడుపులు వినిపించేవి. అవి ఒక దయ్యమే చేస్తోందని అక్కడ ఉండే వాళ్ళంతా అనుకున్నారు. కానీ అది దయ్యం కాదు, ఒక పెద్ద పిల్లి. అక్కడ చేపలు, మాంసం అన్నీ వండేవాళ్ళు. ఆ వాసనలకి ఆ పిల్లి రోజు అక్కడికి వచ్చేది. దానికి ఏమీ దొరక్కపోయేసరికి రోజు ఏడుస్తూ ఉండేది. కానీ ఆ ఏడుపు చాలా దారుణంగా ఉండేది. వాళ్ళంతా ఆ ఏడుపు విని అది దయ్యమే ఏడుస్తుందని వాళ్ళందరూ అనుకున్నారు. నేను ఇక దయ్యం కాదు పిల్లి అంటే కూడా వాళ్ళు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇక అందుకే నేను ఆ దయ్యాన్ని విడిపించానని చెప్పి వాళ్ళతో అబద్ధం చెప్పాను. ఆ పిల్లినైతే పట్టుకొని 4 దెబ్బలేసి అక్కడి నుంచి విసిరేశాను. ఇక అది నా దెబ్బలకు భయపడి మళ్ళీ అటువైపు రాదు. కాబట్టి ఆ సమస్య మళ్ళీ తిరగబెట్టదు వాళ్లకు. నేను అక్కడికి వెళ్ళినందుకు వాళ్ళ మనసులో ఉండే భయం పూర్తిగా పోయింది. ఇక నాకు నా ఇంటిని మరమ్మతు చేసుకోవడానికి నాకు డబ్బులు అవసరం కాబట్టి నేను వాళ్ళకి అక్కడ దయ్యం లేదు అని నేను చెప్పలేదు.
అందువల్లనే వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చారు అని ఆ పెద్ద ఆయన తన స్నేహితునితో చెప్పాడు. అప్పుడు ఆయన స్నేహితుడు, భయం మనిషిని ఎంత కుంగదీస్తుందో కదా అనుకున్నాడు. అవును అని వాళ్ళిద్దరూ పెద్దగా నవ్వుకున్నారు. దయ్యాలు భూతాలు అనేవి ఉంటాయి, కానీ అవి నిజమా అబద్ధమా అనేది మనం పూర్తిగా తెలుసుకున్న తర్వాతే ఏదైనా ఒక నిర్ణయానికి రావాలి. కథ సమాప్తం. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ కూడా చేయండి.